ఫస్ట్
పాపం డైరెక్టర్ గారు
వద్దులే.
ఇది ఎమర్జెన్సీ వార్డే కదా, యాక్సిడెంట్స్ అవన్నీ ఇక్కడికి తీసుకొస్తారు. ఏమైంది? ఎవరు వచ్చారు? ఎవరు మీరు?
వేసుకో.
చూస్తానే చూస్తాను కదా, ఇబ్బంది ఏం లేదు కదా? వర్కింగ్
డిశ్చార్జ్ అయ్యే ఉన్నారు. అడ్మిషన్లో ఒక 20 మంది ఉన్నారు.
మామూలుగా మీరు ఇక్కడి నుంచి టోకెన్ రేజ్ చేసినాక ఎంతసేపు, ఎన్ని రోజులు పడుతుంది మామూలుగా సర్జరీస్కి దానికి అప్రూవల్?
ఓన్లీ 2 hours 3 hours పడుతుంది.
2 అవర్స్లో అయిపోతుంది సర్జరీస్ కూడా.
సర్జరీ అంటే అప్రూవల్ అయితే సర్జరీ చేస్తారు.
అదే అప్రూవల్కి ఎన్ని రోజులు పడుతుంది?
2 డేస్లో, 2 డేస్
2 డేస్ పడుతుంది.
తక్కువ అంటే 220 అట్లా చేస్తాం సర్జరీస్.
220. ఇంకా ఇక్కడే ఉన్నారా?
వేస్తే మామూలుగా ఇది ఇస్తే కదా ఇది వాడుకోవచ్చు, ఇది వాడుకోవచ్చు. వస్తాను ఇండ్లు ఇది అని చెప్పిన కాంట్రాక్టర్.
ఇదే మాట ఆయన ఆర్ఎంఓ బిల్డింగ్ రెనోవేషన్ అది ఇది అయిన తర్వాత మనం we are using this అది ఓన్లీ.
అంటే అది ఇంకా దాన్ని ఏం రెడీ కాదు.
లేదు, వాళ్ళ బిల్స్ కాలే కదా.
ఎన్ని వస్తున్నాయమ్మా యావరేజ్గా డైలీ ఓపీడీస్?
మాది మా గైనిక్ 7 గైనిక్.
మీరు ఓన్లీ గైనిక్. ఓకే.
మా గైనిక్ 70-80 వస్తుంది. Normal deliveries per month 80, 100 అవుతాయి అన్నమాట. అందులో caesarean section per month 20 అలా అవుతాయి.
సి సెక్షన్ ఎన్ని అవుతాయి?
20 అవుతాయి.
నార్మల్?
నార్మల్ 100.
బట్ అది కూడా ఎన్టీఆర్ వైద్య సేవలో కవర్డ్ ఉంది కదా. మీ గైనిక్ సంబంధించి ఏమన్నా ఇంకా రిక్వైర్మెంట్స్, మెడికల్ ఇన్ఫ్రా ఏమన్నా ఉందా? అంటే స్టాఫ్ కానీ ఇంకా
స్టాఫ్ కావాలి మాకు.
రేజ్ చేశారా సూపరింటెండెంట్ గారు?
మరి సిస్టర్స్ కావాలి. అదంతా లిస్ట్ ఇందాకనే సేమ్ చెప్పారు, సూపరింటెండెంట్ చెప్పినాను.
అదే
సో అది మీకు వచ్చే డీటెయిల్ చెప్తామని చెప్పారు. అంటే కలిసి ఆపరేషన్ చేసేది ఇలా వచ్చారు మీరు.
అదే
అతను కూడా ఒక కేసు వెళ్ళినారు సార్. స్కాన్స్ ఉన్నాయి, స్కాన్ వచ్చేస్తుంది.
ఓపీఎల్ ఇబ్బంది.
ఓకే. జనరల్
మామూలుగా డాక్టర్
ఎంతసేపు అయింది పెద్ద వచ్చి నువ్వు క్యూలో? ఇప్పుడేనా? క్యూలో ఎంతసేపు ఉన్నావు? క్యూలో మామూలుగా వచ్చి 10-20 నిమిషాలు అట్లా.
ఇక్కడ ఎక్కువ ఉంటే క్యూ లైన్ వీళ్ళు లేడీస్ జెంట్స్ ఇద్దరు కలిసి ఉంటారు ఇక్కడ.
ఓపీ ఎన్ని వస్తాయి? ఇది ఓపీ సెక్షన్ జనరల్ ఓపీ ఎంత వస్తున్నాయి డైలీ? ఈరోజు ఇద్దరే ఉన్నారా? మీ ఇద్దరు. ఓకే. అంటే ఓపీ టైమింగ్, ఓపీ అవర్స్ ఏమేమి?
తర్వాత ఇక్కడ 1 వరకు ఉంటాము. తర్వాత జనరల్ ఎమర్జెన్సీ నడుస్తుంది, కంటిన్యూ ఉంటారు.
బట్ ఇప్పుడు మీరు ఓపీలో ఇప్పుడు బట్ ఓపీలో కంటిన్యూగా ఉండే వాళ్ళు ఎంతమంది? ఓపీ అవర్స్లో
అందరూ ఉంటారండి కంటిన్యూగా. ఇప్పుడు కొంతమంది లీవ్‌లో ఉన్నారు. కొంతమంది రౌండ్స్‌కెళ్లారు. కొంతమంది సీఓటీలో ఉన్నారు.
ఇంతమంది ఫిక్స్ అనేది ఉండదు సార్.
ఫిక్స్ అని ఏముండదు. ఎవరు ఉంటారో ప్రెజెంట్ అయిన వాళ్ళందరూ ఉంటారు. ఇద్దరు ముగ్గురు లీవ్‌లో ఉన్నారు. ఒకరు రౌండ్స్‌కెళ్లారు. ఒకరు సీఓటీలో ఉన్నారు.
లీవ్లో ఉన్నప్పుడు మీరు ఇంకోటి పెట్టరా? లీవ్లో ఉన్నప్పుడు ఇంకోటి పెట్టడం అట్లా ఏమి ఉండదా?
మనకి ఇక్కడ డాక్టర్ తక్కువ ఉంది.
అన్ని బ్రాంచెస్‌లో ఒక్కొక్క డాక్టరే ఉన్నారు. ఇద్దరు ఉండరు. ఒక పోస్టే ఉండేది మెయిన్. సో వాళ్ళు లీవ్‌లో ఉంటే ఇంకా నెక్స్ట్ డేనే వస్తారు. వాళ్ళు ఎవరైతే లీవ్ అయిపోయి వస్తారు.
Every day, every day.
Every day, including casualties and emergencies కలిపి ఎవ్రీథింగ్ మీరు 24 అవర్స్లో ఎవ్రీ 100 to 800.
Pure OP అంటే just no patient, no nothing, no emergency, just pure.
hello
Around 600. ఒక 100 తగ్గుతాయి అంతే సార్.
హలో.
క్యాజువాలిటీస్ ఒక 100 ఉంటాయి. అంటే when ever we need మేము తీసుకుంటాం. అప్రాక్సిమేట్లీ ఒక 1/4 అనుకుంటాం. ఆర్థోపెడిషన్ అయితే అన్నిటికీ ఎక్స్రే తీసుకున్నాం. ఇప్పుడు ఒక 500 మెంబర్స్ వస్తే 1/4 will take around 120 to 130 X-rays.
Okay.
మన స్టాఫ్ 24 అవర్ స్టాఫ్ నర్సెస్, బట్ మనకి ఒక 5 తక్కువ ఉన్నారు సార్ గవర్నమెంట్ సైడ్ నుంచి. ఇంతకుముందు ఒక
ఎంతసేపు వచ్చింది? ఎంతసేపు లైన్లో? అవునా? ఏమైంది?
పంపిస్తాను.
మధ్యాహ్నం వస్తాను. సరే, అసెంబ్లీ మాత్రం.
మళ్ళీ వేరే అసెంబ్లీలో వేరే వాళ్ళు.
అంబులెన్స్ ఎత్తేసినారు సార్ మాకు. ఏం కావాలి? అంబులెన్స్ ఎత్తేసారు.
అంబులెన్స్.
మా గ్రామ నలుగురు దగ్గర పోవాలి. ఒక నెల నుంచి రావడం లేదు. పైన గవర్నమెంట్లో బాగా పిలుచుకొస్తాను. ఇప్పుడు చాలా అవస్థ అయిపోతుంది మాకు. చాలా మాట్లాడుతున్నాను.
డయాలసిస్ పేషెంట్స్ కలిసి తీసేస్తున్నారు గవర్నమెంట్ యాక్చువల్లీ.
మామూలు పోతా ఉంటుందా వీళ్ళ కోసం అంబులెన్స్?
లేదు లేదు, మామూలుగా ముందు ఉండేది, ఇప్పుడు ఓన్లీ ఎమర్జెన్సీకి మాత్రమే.
ఇంతకుముందు వచ్చి తీసేసినారు. వెళ్ళాక ఏదైనా క్రిటికల్ కేసు వస్తే రాదు.
ఏదైనా ఎమర్జెన్సీ మాత్రం సమస్య.
క్రిటికల్ కేసు కాల్ చేస్తే డయాలసిస్ పేషెంట్ పిలుచుకొని పోతున్నామంటారు.
గవర్నమెంటే.
క్రిటికల్ పేషెంట్స్ ఇబ్బంది పడ్డారు బాగా.
అవును.
వీళ్ళు ఎమర్జెన్సీ పర్పస్ చేస్తే పర్లేదు, బట్ ఫ్రీగా వస్తాననేసి బుక్ చేసుకుంటా పోతారు. అదే ప్రాబ్లం.
అంబులెన్స్ అనేది ఎమర్జెన్సీకే ఉండాలి.
అవును.
ఈ డయాలసిస్ వాళ్ళు మేము డయాలసిస్ పోవాలని బుక్ చేసుకొని వచ్చేస్తున్నారు.
ముందు
వస్తుంది అంబులెన్స్ ఇది కావాలంటే ఇబ్బంది కదా.
వీళ్ళ దగ్గర మంచిగా ఉండే పేషెంట్స్ కూడా ఆరాంగా బస్సులో వచ్చే పేషెంట్స్, బైక్లో వచ్చే పేషెంట్స్ కూడా ఫ్రీగా అనేసి బుక్ చేసేస్తున్నారు.
అది
ఇక్కడ మన కదిరి అనే కాదు, యాక్చువల్లీ టోటల్ ఏపీ స్టేట్ మొత్తం అదే ప్రాబ్లం.
అదే అదే.
ఒరిజినల్ యాక్సిడెంట్ అయిన.
సో అందుకని
ఇప్పుడు ముందు ఎప్పుడైతే డయాలసిస్ పేషెంట్ వాడేది యాక్సిడెంట్ అంబులెన్స్ మామూలుగా ఎమర్జెన్సీ. ఇప్పుడు ఎప్పుడైతే మామూలుగా మీరు రాగలుగుతారు, బస్సు ఏదైనా రాగలుగుతారు. అయితే ఆ టైంలో యాక్సిడెంట్లు అయినాయనుకోండి, వాళ్ళకి అత్యవసరం అంబులెన్స్ ఉండేది అత్యవసరం. లాస్ట్ 5 సంవత్సరాల్లో అట్లా చాలామంది చనిపోయినారు అంబులెన్స్ రాక, యాక్సిడెంట్లు అయిపోయింది, రోడ్డు పైన ఉన్నారు. ఆ టైంలో డయాలసిస్ పేషెంట్ ఇంకొకటి పోతాం, ఆ టైంలో యాక్సిడెంట్ ఉన్నోడికి ఇబ్బంది కదా. దీనికి ఏదన్నా ప్రత్యామ్నాయం ఏదన్నా ప్రయత్నం చేస్తాము, దాన్ని కూడా గవర్నమెంట్ నుంచి
లేదంటే బస్ పాస్ ఇప్పించండి.
అట్లాంటివి ఏమన్నా
ఇప్పుడు
పుట్టపర్తి నుంచి రావాలా?
ఇప్పుడు మీరు అడిగినారు మంచి పాయింట్.
పుట్టపర్తిలో సెంటర్ లేదు, వచ్చేదానికి
పుట్టపర్తిలో సెంటర్ పెట్టించినా పర్వాలేదు. ఆ ఏరియా
చాలా మంది వస్తున్నారు సార్, పుట్టపర్తి నుంచి చాలా మంది వస్తున్నారు.
ముందుగానే చేసినాము, ఎమ్మెల్యేకి చెప్పినాము, అంత మాట్లాడినామన్నారు.
రాను పోను
ఇప్పుడు అందుకే చాలా దూరం అని కదిరిలో మనం గవర్నమెంట్ వచ్చినాక ఇక్కడ తేడానికి కూడా కారణం ఏంటంటే దూరం ఎక్కువ. ముందు ఎక్కడ పోతున్నారు?
ముందు మేము
కదిరిలోనే అందుకోసం తీసుకొచ్చినాం. అది మంచి ఆలోచన, తప్పకుండా పైకి తీసుకుంటాం. మిగతా అంతా బాగానే ఉన్నా. ఇప్పుడు అదే, ఇప్పుడు ఏదైనా బస్ పాస్ అలాంటివి ఏదైనా ఆలోచన చేస్తాం. ఎందుకంటే మీకు తెచ్చే టైంలో ఎవరికైనా యాక్సిడెంట్ అయింది, ఆ టైంలో అంబులెన్స్ పోవు. అట్లా 5 సంవత్సరాలు చాలా మందికి ఏమైందంటే అట్లా చనిపోయినారు అంబులెన్స్ రాక, అట్లా సమస్య. అదే ఏదైనా ప్రత్యామ్నాయం ఆలోచన. అందుకే మీ అందరికి దగ్గర ఉండాలని కదిరిలో మళ్ళీ ఇప్పుడు మనం పెట్టించాం.
చాలా డేంజర్ అయిపోతే మా కిడ్నీ ప్రాబ్లం, దూరం వాళ్ళ నుంచి కారుకు జీపు
ఎమర్జెన్సీ ఉంటే వస్తుంది, ఎమర్జెన్సీ లేనప్పుడు అత్యవసరం.
ఇబ్బంది అయిపోతాం సార్. ఇది
అందుకే కదా ఇప్పుడు కదిరిలో ఎందుకు పెట్టినాం చెప్పు, మీకోసమే కదా.
మాకోసం పెట్టినారు.
ముందు ఆడిపోతా చెప్పు.
ఇప్పుడు మీ అక్కడ దూరం నుంచి 30 కిలోమీటర్లు.
ఏ ఊరు మీది?
మాది ముదిగుబ్బ దగ్గర బ్రాహ్మణపల్లి తాండా సార్.
ముందు ఎక్కడికి పోతా?
ఇక్కడే పోతాం.
డయాలసిస్ ముందు నుంచి ఉంది కదా.
ముందు ఇప్పుడు 5 years
తక్కువ ఉంది, పెరిగింది కెపాసిటీ.
కెపాసిటీ.
ఎటో న్యాయం చేయండి సార్.
చేస్తాం బస్ పాస్ అట్లా ఏదన్నా ఆలోచన. ఆ? అదే ఇంకా అట్లాంటి ఆలోచన చేస్తాం. ఇప్పుడే వచ్చింది, దాన్ని బట్టి ఆలోచన చేస్తాం. సమస్య చెప్తాను కదా, పైకి కూడా తీసుకుంటాం. సరేనా?
సరేలే.
ఎమర్జెన్సీ అని చెప్పేసి మొన్నటి నుంచి కట్ చేశాను. ఈ అంబులెన్స్ వాళ్ళు ఏమైందంటే ఈ డయాలసిస్ వాళ్ళు తెల్లడాక నుంచి వాళ్ళు ఫోన్ చేస్తారు, మొత్తం ఎమర్జెన్సీ వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఇప్పుడు కట్ చేశారు అంబులెన్స్ వాళ్ళు. ఇప్పుడు అంబులెన్స్ వాళ్ళు వీళ్ళకి డయాలసిస్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని
ఇప్పుడు బస్ పాస్ అనేది ఎవరైనా చేసినా వీళ్ళకి ఉపయోగం
ఉపయోగం పడుతుంది. ఒకవేళ పల్లెల్లో వాళ్ళకి కొంచెం ఇబ్బంది.
ఇక్కడ నుంచి దగ్గర రోడ్డు మీదకి ఆటోలో వచ్చినా సరిపోతుంది.
ఆటో వస్తే సరిపోతుంది.
ఎందుకంటే అంబులెన్స్ అనేది అత్యవసరం. ఇక్కడ ఉండేది ఇప్పుడు.
వీళ్ళు కొట్టేసినారు.
ఇది పడగొట్టేసినారు. మన బిల్డింగ్ రెనోవేషన్లో భాగంగా అది పడగొట్టేసినారు.
అసలు ముందర బిల్డింగ్ ఎందుకు పడగొట్టాల్సి వచ్చింది అసలు?
అదే నాకు పెద్ద సమస్య. నాకు అది చాలా కొత్త బిల్డింగ్. ఆడ ఓపీ ఉండింది నాకు. ఇంజక్షన్ రూమ్ కానీ, డ్రెస్సింగ్ రూమ్ కానీ, ఓపీ ఇష్యూ రూమ్ కానీ, డాక్టర్స్ కూర్చోడానికి కానీ.
అదే ఒకవేళ దాన్ని వేరే చేయాలని కన్స్ట్రక్షన్ అయినాక ఒకవేళ దాన్ని ఏమన్నా చేసినా సరిపోదు.
ఇక్కడ పడగొట్టారు. అక్కడ ఒక టీవీ రూమ్ ఉండింది, క్యాంటీన్ ఉండింది, తర్వాత ఇక్కడ షెడ్ ఉండింది, అంబులెన్స్ షెడ్ ఉండింది. ఇక్కడ అన్నీ పడగొట్టేసినారు.
అవి ఎందుకు పడగొట్టినారో అర్థం కాలేదు సార్.
పడగొట్టి వాళ్ళు ఒకటే అడిగారు. అప్పుడు సూపరింటెండెంట్ సార్ కూడా అడిగారు ఎందుకన్నా
అది ఎవరున్నప్పుడు మీరు మరి ఇక్కడ ఏం ప్రపోజల్ లేదు కదా.
జిఏ వార్డ్స్ ఉన్నాయి ఇక్కడ ఉంది. అక్కడ కూడా యోగా రూము, తర్వాత అంబులెన్స్ షెడ్ అని ఇక్కడ ఉంది.
బట్ అది కన్స్ట్రక్షన్ ఏమి ఇంతవరకు స్టార్ట్ కాదు.
పునాది కూడా లేదు.
అదేలే.
కదిరి ప్రభుత్వ హాస్పిటల్ నందు ఈరోజు రాష్ట్ర యువమోర్చా అధ్యక్షులు వంశీకృష్ణ గారు, మరి హెచ్డిఎస్ మెంబర్ సామల కేశవరెడ్డి గారు మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తలుపుల గంగాధర్ గారు, మిగతా నాయకులందరూ కలిపి కూటమి సభ్యులతో ఈరోజు సందర్శించడం జరిగినది. వార్డులలోకి వెళ్ళి పేషెంట్లను కావచ్చు, మిగతా ఏదైతే మనకు లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ కూడా అటు ఎమ్మెల్యే గారి దగ్గర దృష్టికి తీసుకెళ్ళి మరియు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారి కు తెలియజేయడానికి మేము ఈరోజు ఈ హాస్పిటల్ని సందర్శించినాము. ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా కొంచెం తక్కువగా ఉంది. గతంలో 32 మంది ఉండేవారు, ఇప్పుడు 21 మంది ఉన్నారని చెప్పేసి సూపరింటెండెంట్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇది కూడా వాళ్ళ దృష్టికి, పై మినిస్టర్ గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పేసి కదిరి భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తాం.
ముఖ్యంగా ఈరోజు వంశీకృష్ణ గారిని మా ఆహ్వానం మేరకు ఈ హాస్పిటల్ సందర్శించడం జరిగింది. ఈ హాస్పిటల్లో కొన్ని ఆరోగ్యశ్రీ అయితేనేమి, తర్వాత డయాలసిస్ అయితేనేమి, హాస్పిటల్ ఇంతవరకు అన్నీ బాగానే ఉన్నాయి. డయాలసిస్ ఇప్పటికే 15 ఉన్నాయి, ఇంకా ఒక 4 వస్తాయి ఇక్కడికి. తర్వాత హాస్పిటల్కు కంపౌండ్ వాళ్ళు, రోడ్డు, ఈ భవనం ఇవన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోమని వంశీకృష్ణ గారిని, అలాగే మినిస్టర్ దగ్గరికి, వాకాటి కరుణ దగ్గర ఇవన్నీ కొన్ని ఈ హాస్పిటల్ సమస్యల గురించి వివరించడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని వెళ్ళి వంశీ గారు కూడా ఎమ్మెల్యే దృష్టికి వెళ్ళి సూపరింటెండెంట్ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ తొందరగా పరిష్కారం చేస్తారని, హాస్పిటల్కు మన కదిరి హాస్పిటల్కు మంచి పేరు తెస్తారని మేము ఆశిస్తున్నాం.
ఏరియా హాస్పిటల్ నందు భారతీయ జనతా పార్టీ కూటమి ఇక్కడ ఇచ్చేసి ప్రజలకు ఎటువంటి వైద్యం జరుగుతుంది, ఇక్కడ గత ప్రభుత్వం బాగున్నటువంటి హాస్పిటల్ని పడగొట్టేసి పేషెంట్లు పడుతున్నటువంటి ఇబ్బందిని గుర్తించి మేము వాళ్ళకి ఏం సౌకర్యాలు జరుగుతున్నాయి ఏమని చెప్పేసి ఈరోజు రాష్ట్ర యువమోర్చా అధ్యక్షులు వంశీకృష్ణ గారు, హాస్పిటల్ కమిటీ మెంబర్ కేశవరెడ్డి గారు, అదేవిధంగా రమేష్ బాబు, జట్టి ఆంజనేయులు, ఇంకా అందరం కూడా వచ్చి ప్రతి వార్డు కూడా తిరిగి చూడడం జరిగింది. కాకపోతే వైద్యం అయితే చాలా బాగా ఉంది. అదేవిధంగా కొన్ని రూమ్స్ అవి లేకపోవడం వల్ల వాటి వల్ల డాక్టర్లు, స్టాఫ్ కొంచెం తక్కువ ఉంది, ఇబ్బంది పడుతున్నారని మా దృష్టికి రావడం జరిగింది. ఇవన్నీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము తీసిపోయాం. కాబట్టి ఆయన దృష్టికి తీసిపోయి అదేవిధంగా ఆయన ద్వారా వంశీకృష్ణ గారు హెల్త్ మినిస్టర్ గారి కూడా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు వాళ్ళ దృష్టి తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మేమందరం కూడా ఇక్కడ సమస్యలు గుర్తించడం జరిగింది. అదేవిధంగా వంశీకృష్ణ గారు ఎమ్మెల్యే గారు మాట్లాడి మనకు వెంటనే హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారితో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు ఏదైతే కన్స్ట్రక్షన్ ఉందో కాంపౌండ్ ఇవన్నీ వాళ్ళ సమస్యలు చెప్పారు, వాటిని వెంటనే పరిష్కరిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
నేడు కదిరి ఏరియా ప్రభుత్వ హాస్పిటల్కి ఇక్కడ ఉన్నటువంటి రోగులకి, నిరుపేద రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేనకు సంబంధించిన కూటమి ప్రభుత్వం ఈరోజు ఏరియా హాస్పిటల్లో ఎట్లా ఉన్నాయి ఏంటి అన్న విషయాలపైన వాకప్ చేయడానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ 2-3 డిపార్ట్మెంట్స్ యొక్క దుస్థితి చూస్తే ముఖ్యంగా ఓపీడీకి సంబంధించింది. కనీసం ఓపీడీలో వాళ్ళని కూర్చోబెట్టి కనీసం డాక్టర్ చూడలేని పరిస్థితికి కారణం ఏంటంటే గడిచిన వైసీపీ ప్రభుత్వం యొక్క అనాలోచితమైన ఆలోచనలతో ఇక్కడ ఉన్నటువంటి ఓపీడీ బిల్డింగ్, కొత్త బిల్డింగ్ కట్టే కంటే ముందే ఆ పాత బిల్డింగ్ని కొట్టేయడం, ఇక్కడ ఉన్నటువంటి రోగులకి ఇంత ఇబ్బంది వస్తున్నా కూడా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులకు కారణం గడిచిన ప్రభుత్వంగా గుర్తించడం జరిగింది. అయితే ఏదైతే ఇప్పటికే పాత గవర్నమెంట్ సంబంధించి నిధులు రావాల్సిన, ఇక్కడ కాంట్రాక్టర్ నిధులు రావాల్సిన విషయం ఏదైతే ఉందో దానివల్ల ఆగిన ఈ బిల్డింగ్ సంబంధించిన విషయాలు కానీ ఇట్లాంటి విషయాలు ప్రతి ఒక్కటి కూడా తప్పకుండా ఎమ్మెల్యే గారి చొరవతో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మరియు భారతీయ జనతా పార్టీ యొక్క జాతీయ కార్యదర్శి సత్యకుమార్ యాదవ్ గారి దృష్టికి తీసుకెళ్తాం, ఉన్నతాధికారులతో మాట్లాడతాం. తప్పకుండా ఈ సమస్యలన్నీ కూడా చొరవ తీసుకొని కూటమి ప్రభుత్వం తరఫున వెంటనే కదిరి యొక్క ప్రభుత్వ ఆసుపత్రికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా గడిచిన వైసీపీ ప్రభుత్వం యొక్క అనాలోచిత డెసిషన్స్ కారణంగా ఏదైతే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో అతి త్వరలోనే అవన్నీ కూడా తీర్చే విధంగా కృషి చేస్తాం. డయాలసిస్ సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పేషెంట్స్తో మాట్లాడితే గడిచిన ప్రభుత్వంలో కేవలం ఒక షిఫ్ట్కి 11 మందికి డయాలసిస్ అందించే పరిస్థితి నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో ఈరోజు డయాలసిస్ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవలే దాన్ని స్థానిక శాసనసభ్యులు కందికుంట ప్రసాద్ గారు ప్రారంభించడం జరిగింది. దానివల్ల ఒక షిఫ్ట్లో 11 మందికే డయాలసిస్ అందించే పరిస్థితి నుంచి గడిచిన వైసీపీ ప్రభుత్వం నుంచి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఒక షిఫ్ట్కి కదిరి ఏరియా హాస్పిటల్లో దాదాపు 45 మందిని డయాలసిస్ పేషెంట్లకి వాళ్ళు చికిత్స అందించే విధంగా ఇక్కడ శాంక్షన్ కూడా చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా దాని విషయంలో కూటమి ప్రభుత్వానికి హర్షం, ఇక్కడ ఉన్నటువంటి నిరుపేద రోగులు కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ కూడా స్థానిక అధికారులతో మాట్లాడి ఎమ్మెల్యే గారి చొరవతో తప్పకుండా రానున్న రోజుల్లో అతి త్వరలో సత్యకుమార్ గారి అధ్యక్షతన దీనిపైన అతి త్వరలో సాల్వ్ చేసే విధంగా మేము ఇక్కడ చర్యలు తీసుకుంటామని చెప్పి దీనికి సంబంధించిన విషయాలపై తప్పకుండా అతి త్వరలోనే మా కదిరి ఏరియా హాస్పిటల్కి సంబంధించిన డైరెక్టర్ మరియు బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు కేశవరెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి మెమరాండం ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి పైన అధికారులతో మాట్లాడి తప్పకుండా సత్వరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.